One welcome to Bharat techcode. ఈరోజు మన వీడియోలో APPSC గ్రూప్ టూ రిజల్ట్ గురించి అండ్ ఆల్సో ఏమేం వెరిఫికేషన్కి ఏ డాక్యుమెంట్స్ కావాలి అండ్ ఆల్సో కంప్లీట్ డీటెయిల్స్ అనేది చూద్దాం. APPSC గ్రూప్ టూ రిజల్ట్ అనేది రిలీజ్ అయింది. దాని రిజిస్టర్ నెంబర్స్ అంటే హాల్ టికెట్ నెంబర్స్, మీ నెంబర్ ఉంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి రెడీగా ఉండండి. And also two thousand one hundred sixty eight members అనేది సెలెక్ట్ అయ్యారు. List of candidates provisionally short listed under sport quota for verification of eligibility and priority. Sport quota వాళ్ళకి షార్ట్ లిస్ట్ అనేది రిలీజ్ అయింది. వాళ్ళకి కూడా వాళ్ళు three hundred and seventy members అనేది సెలెక్ట్ అయ్యారు. ఏమేమి డాక్యుమెంట్స్ కావాలనేది చూద్దాము. Age, date of birth certificate ఉండాలి, proof of age relaxation, S C, S T, B C certificates ఉండాలి, and also qualification and study certificates ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, income certificate. Migrated from Telangana to Andhra, మీరు మైగ్రేట్ అవుతే తెలంగాణ నుంచి ఆంధ్రాకి మైగ్రేట్ అయితే అప్పుడు లోకల్ స్టేటస్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఈ candidates are directly to download call letters from commission website. ఒక వెబ్సైట్ అనేది ఇచ్చారు, దాంట్లో లాగిన్ అనేవి మీ కాల్ లెటర్ అనేది డౌన్లోడ్ చేసుకోండి. అండ్ కాల్ లెటర్తో పాటు ఈ డాక్యుమెంట్స్ అన్నీ మనం వెరిఫికేషన్కి తీసుకెళ్ళాలి. ఎక్కడ వెరిఫికేషన్ చేస్తారు అనే అడ్రస్ కూడా ఇచ్చారు, అది కూడా మీకు డీటెయిల్గా చెప్తాను. అనేది one is to two ratio terms కింద ఉంటుంది. Address opposite A P P S C new H O Ds buildings, second floor and M G road, opposite Indira Gandhi municipal stadium, Vijayawada, Andhra Pradesh. ఇక్కడికి వెళ్ళి మనం సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది చేయించుకోవాలి. And also certificate verification date అనేది ఇంకా వెబ్సైట్లో పెడతాము అన్నారు. అది పెట్టగానే మీకు వెంటనే ఇన్ఫామ్ చేస్తాను. అండ్ ఆల్సో ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe to our channel, click on bell icon to get all notification and like చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.